హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఎర్రోడిని టైం టు టైం ఫీడు అవన్నీ ఇచ్చుకుంటూ జాగ్రత్తగా ఇలా పొదుగులో కూర్చోపెట్టాను. చూడాలి ఈసారి ఎన్ని చేస్తాడనేది. ఇదే ఫస్ట్ టైము. తెల్లోడైతే ఇంకా రాలేదు. సో ఈ లోపల గుడ్లు వేస్ట్ అవ్వకుండా ఇలా బల్బ్ అయితే హీట్ ద్వారా ఏర్పాటు చేశాను. చూడాలి ఈసారి వచ్చేస్తే కనుకైతే కూర్చోబెడతాను, లేకపోతే దీని ద్వారానే మనకు కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ మా బుజ్జమ్మ రెడీగా ఉంది. మేబీ ఒక టూ మంత్స్లో ఇది గుడ్లకు రావచ్చు. ఫ్రెండ్స్, చూసే వ్యూవర్స్ కానీ అలాగే మన సబ్స్క్రైబర్స్ కానీ కొంతమందికి కొన్ని డౌట్స్ వచ్చినాయి. అవేంటంటే, అన్న ఇంకా పెట్ట అయితే గుడ్లకు రాలేదు, మినిమం ఆరు ఏడు ఎనిమిది నెలలు కూడా వచ్చేసి ఉన్నాయా అని అడుగుతున్నారు. నేను ఒక మూడు లక్షణాలు చెప్తాను. ఇవి మీ పెట్టలో కనిపిస్తే కనుకైతే కంపల్సరీ అది గుడ్డు పెడుద్ది త్వరలో. ఎప్పటికప్పుడు ఇవి మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. మొదటిది వచ్చేసి పుంజు దగ్గరికి వెళ్తుంది, లేదా మనమే ఆర్టిఫిషియల్గా దాన్ని పుంజు దగ్గర తీసుకెళ్తాము. రెండోది ఏంటంటే, ఇప్పుడు దాకా మనం పెట్టే ఫుడ్ తిని ఎంతవరకు ఉందో అంతకంటే ఎక్కువ ఫుడ్ తీసుకుంటుంది. అలాగే రెండింతలు ఎక్కువ బరువు పెరుగుతుంది. మూడవది, ఇంకా రెండు మూడు రోజుల్లో గుడ్డు పెడుతుందనంగా దాని అరుపులో తేడా వస్తుంది, మనం తట్టుకోలేము అనమాట. అలాగే చుట్టుపక్కల కూడా కోపాలు వచ్చేస్తూ ఉంటాయి, ఆ టైప్లో అరుస్తూ ఉంటుంది. ఈ మూడు ప్రాసెస్లు జరగాలంటే మినిమం పెట్టకి పుట్టినప్పటి నుంచి ఐదు ఆరు నెలలైనా దాటి ఉండాలి. ఆ ఏజ్ కంప్లీట్ అయితేనే పుంజుతో క్రాస్ అవటం, బరువు పెరగటం, అలాగే గుడ్డుకొచ్చేయడానికి అరవటం. తొందర పడకూడదు ఫ్రెండ్స్, ప్రతి దానికి ఒక టైం ఉంటుంది. ఒక్కొక్క పెట్ట వచ్చేసి ప్రతిరోజు గుడ్లు పెడుతుంది, ఒక్కొక్కటి వచ్చేసి డే బై డే, ఇంకోటి వచ్చేసి రెండు రోజులకు ఒకసారి ఇలా పెడుతూ ఉంటాయి. మీరు సెలక్షన్ చేసుకునేటప్పుడే మంచి దాన్ని సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చుకుంటే బెటర్. ప్రతిరోజు పెట్టేదైతే పర్లేదు, డే బై డే పెట్టేటప్పుడు అంటే కంపల్సరీ గుడ్డు అనేది వేస్ట్ అవుద్ది. కొంతమంది గుడ్లు పొదిగించామన్నా వేసి అయినా పిల్లలు చేయట్లేదు, వచ్చినా కానీ ఒకటో రెండో వస్తున్నాయి అంటున్నారు. దీని గురించి క్లియర్గా డీప్గా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఫ్రెండ్స్, నా పాటికైతే ఫస్ట్ నేను త్రీ థౌజండ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకున్నాను. దీంట్లో చూసే అన్ని మ్యాక్సిమం ఫైవ్ థౌజండ్ అనమాట. అక్కడి నుంచి అబోవ్ వెళ్తూ ఉంటాయి. మంచిగా మనకి ఆదాయం రావాలంటే మినిమం ఫైవ్ థౌజండ్ నుంచి అయినా పెట్టుకోవాలి వీటిని. ఎందుకంటే వీటి ఫీడ్ ఖర్చే ఎక్కువగా ఉంటుంది. అలాగే వీటిని మనం చూసుకునే ఆ శ్రమలో ఇలా క్యాల్కులేట్ చేసుకుంటూ పోతే మినిమం ఫైవ్ థౌజండ్ నుంచి అయితే కరెక్ట్గా ఉంటుంది. మంచి స్కిల్ తీసుకుంటే ఇంకా మంచిది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.